మస్క్కు డొనాల్డ్ ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. ఏమంటే డోజ్ను ఉసిగొల్పుతా అని, ఇదే నిన్ను కబలిస్తుందని, బిగ్ బిల్పై మళ్ళీ వాగ్వివాదంతో రావడంతో సబ్సిడీల్లో భారీగా లాభపడ్డావని, దుకాణం మూసి సొంతింటికి వెళ్తావని, అమెరికాని త్వరగా ఉద్వాసన లభిస్తుందని టెస్లా చీఫ్పై ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు చేశారన్నమాట. సబ్సిడీలు ఎత్తేయాలంటూ మస్క్ సలాం సవాల్ చేస్తుంటే ఆయన నోట మళ్ళీ కొత్త పాట అని పాట మొదలవుతుందన్నమాట. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, టెక్ దిగ్గజం ఎలాన్ మస్క్ మధ్య మళ్ళీ వివాదం రాజుకుంది. బిగ్ బ్యూటిఫుల్ బిల్తో వారి మధ్య అప్పట్లో సాగిన వాగ్యుద్ధం మరోసారి తీవ్ర రూపు దాలుస్తుంది. బిల్లును వ్యతిరేకిస్తున్న మస్క్పై ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. చరిత్రలో ఎవరికీ దక్కని విధంగా ఆయన సబ్సిడీలు పొందారని ఆక్షేపించారు. సబ్సిడీలు లేకపోతే రాకెట్ ప్రయోగాలు, ఉపగ్రహాలు, ఎలక్ట్రిక్ కార్ల ఉత్పత్తి వంటివి ఏమీ ఉండవని కాదన్నారన్నమాట. దుకా దుకాణం మూసేసుకుని ఇంటికి ద దక్షిణాఫ్రికా వెళ్లాల్సి వస్తుందని ఎద్దేవా కూడా చేశారు. అంటే ట్రంప్ ఇప్పుడు సబ్సిడీలు తగ్గించారనుకో, ఉపగ్రహాలు కానీ, ఉప రాకెట్ ప్రయోగాలు కానీ, ఎలక్ట్రిక్ కార్ల ఉత్పత్తి వంటివి కానీ తగ్గిపోతాయని, దాని ద్వారా దుకాణం మూసేసి దక్షిణాఫ్రికా వెళ్లాల్సి వస్తుందని ట్రంప్ చెప్పుకుని వచ్చారన్నమాట మస్క్ని. బిగ్ బిల్ మన దేశం చాలా సంపద ఆదా చేస్తుందని, బిగ్ బిల్ మన దేశ సంపద చాలా ఆదా చేస్తుందని, బహుశా డోజ్ దీని గురించి బాగా ఆలోచించాలి, మస్క్ పొందుతున్న ప్రభుత్వ సబ్సిడీలు, కాంట్రాక్టులను పరిశీలించాలి అని తన సామాజిక మాధ్యమంలో ట్రూత్ సోషల్లో ట్రంప్ పేర్కొన్నారన్నమాట. మస్క్ నన్ను అధ్యక్షుడిగా ఆమోదించడానికి చాలా ముందు నుంచే ఎలక్ట్రిక్ వాహనాల సబ్సిడీని నేను తీవ్ర తీవ్రంగా వ్యతిరేకిస్తూ వస్తున్నా. ఈ అంశం నా ప్రచారంలో ప్రధానంగా ఉంటూ వస్తుంది. ఎలక్ట్రిక్ కార్లకు నేనేం వ్యతిరేకం కాదు, అవి మంచివే, కానీ అంతా వాటికే వాడాలని మాత్రం ఎవరు బలవంతంగా చేయకూడదు అని వ్యాఖ్యానించారన్నమాట. అనంతరం ఫ్లోరిడా వెళ్లే ముందు వైట్ హౌస్ ఆవరణలో ఈ అంశంపై మరోసారి మీడియాతో మాట్లాడారన్నమాట. మస్క్ బాగా అసంతృప్తి ఉందని, కానీ ఒకటి మాత్రం చెప్పదలిచానని, ఆయన మరింత నష్టపోవాల్సి రావచ్చు, ప్రభుత్వాన్ని తగ్గించేందుకు ఏర్పాటు చేసిన డోజును మస్క్పై ఉసిగొలిపై రావచ్చు, బహుశా అదే ఆయన్ను కబలించే రాక కావచ్చు, మారవచ్చు కూడాను అంటూ తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. దీనిపై మన్ మస్క్ స్పందిస్తూ తనకిస్తున్న సబ్సిడీలను ఎత్తేయాలంటున్న ట్రంప్కు సవాల్ విసిరారు. ఆ తర్వాత ఈ అంశంపై మీడియాతో ట్రంప్ స్పందించారు. మస్క్ను అమెరికా నుంచి తెప్పి పంపించే యోచన కూడా ఉందా అని ప్రశ్నించగా, నాకు తెలియదు, దీనిపై దృష్టి సారించి ఉండాలి అని బదులిచ్చారు. డోజ్కి ఇటీవల దా ఇటీవలి దాకా సారథ్యం వహించింది మస్కే కావడం విశేషం. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దక్షిణాఫ్రికాలోని ప్రిటోరియాలో జన్మించారు. అమెరికాలో ఏళ్ల తరబడి నివసించిన అనంతరం రెండు వేల రెండులో ఆ దేశ పౌరసత్వం పొందారు మస్క్.
కొత్త పార్టీ అవసరమని మస్క్ చెప్తున్నారు అనమాట. దేశానికి కొత్త పార్టీ అవసరమని మస్క్ చెప్తున్నారు. బిగ్ బ్యూటిఫుల్ బిల్పై మస్క్ నెల రోజులుగా ట్రంప్తో విభేదిస్తున్నారు. తుది ఓటింగ్కు ముందు సోమవారం కాంగ్రెస్లో ట్రంప్ చర్చించిన సందర్భంగా మస్క్ మరోసారి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దాన్ని రుణ బానిసత్వ బిల్లుగా అభివర్ణించారన్నమాట ఈ బిల్లుని. ఈ బిల్లు వల్ల జాతీయ రుణం మరో మూడు లక్షల కోట్ల డాలర్లకు పైగా పెరుగుతుందని, ఈ నేపథ్యం నిజంగా ప్రజల గురించి ఆలోచించే కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటు చేయడానికి బహుశా సమయం ఆసన్నమైందని మస్క్ ఎక్స్లో పోస్ట్ చేశారు. బిల్లుని విమర్శించడంతోనే ఆగలేదు. Home house freedom caucus chairman ప్రతినిధి ఆండ్రీ హారిసన్తో సహా ప్రముఖ రిపబ్లికన్ చట్టసభ్యులపై విమర్శలు కూడా గుప్పించారు. చరిత్రలో అతిపెద్ద రుణ సమీకరణ పరిమితి పెరుగుదలతో రుణ బానిసత్వ బిల్లుకు మీరు ఓటు వేసి మిమ్మల్ని మీరు ఫ్రీడమ్ కాకస్ అని ఎలా పిలుచుకుంటారని మస్క్ ప్రశ్నించారన్నమాట. ప్రభుత్వ ఖర్చులను తగ్గించాలంటూ మొన్నటిదాకా ప్రచారం చేసిన ఇప్పుడు ఇలా దేశ చరిత్ర అతిపెద్ద రుణ షెడ్యూల్ బిల్లుకు ఓటేసి ప్రతి కాంగ్రెస్ సభ్యుడు సిగ్గుతో తలదించుకోవాలని వ్యాఖ్యానించారు. మస్క్ పోస్టును సోషల్ మీడియాలో ఏకంగా రెండు పాయింట్ ఆరు కోట్ల మంది పైగా చూడడం విశేషం. రెండు పాయింట్ ఆరు కోట్ల మంది ఈ ఈ ఈ పోస్ట్ని చూశారన్నమాట. బిల్లు ఆమోదం పొందితే కొత్త పార్టీ పెడతానంటూ ఆ తర్వాత కొద్ది గంటలకు మస్క్ మరో పోస్ట్ పెట్టాడు. ఈ పిచ్చి బిల్లు రిపబ్లికన్ పార్టీకి ఆత్మహత్యమే అవుతుందని, ఆత్మహత్య దృశ్యం అవుతుందని, అది ఆమోదం పొందితే ఆ మర్నాడు అమెరికా పార్టీ పుడుతుందని, ఏర్పడుతుందని చెప్పారన్నమాట. డెమోక్రాట్లు, రిపబ్లికన్ పార్టీలకు ప్రత్యేకంగా ఇప్పుడు దేశానికి అంత అవసరం రాబోయే పార్టీ ప్రజల పక్షాన ఉంటుందని పేర్కొన్నారు. ఈ పోస్టుకు ఏకంగా మూడు పాయింట్ రెండు కోట్ల మంది వీక్షించారు. ఇప్పటికే ప్రతినిధుల సభ ఆమోదం పొందిన బిగ్ బిల్పై మూడు రోజులుగా సెనెట్లో తీవ్ర చర్చ జరుగుతుంది. మంగళవారం తుది ఆమోదం కూడా పొందింది. దీంతో విద్యుత్ వాహనాలు ప్రస్తుతం అందుతున్న భారీ సబ్సిడీలు పూర్తిగా అటకెక్కుతాయి. మస్క్ మస్క్ ఎలక్ట్రిక్ కంపెనీలు అయిన టెస్లా, అంతరిక్ష ప్రయోగ సంస్థ స్పేస్ ఎక్స్ ప్రభుత్వం నుంచి భారీ కాంట్రాక్ట్ సబ్సిడీలు పొందుతున్న విషయం అందరికీ తెలిసిందే. బ్యూటిఫుల్ బిల్కు సెనెట్ ఆమోదం కూడా లభించింది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఓటు పడడంతో అనుకూలంగా ఓ అనుకూలంగా వచ్చింది. ఆ తర్వాత ఓటేసిన గెలిపించిన ఉపాధ్యక్షుడు అనమాట. తీవ్ర ఉత్కంఠ నడుమ ఎట్టకేలకు ట్రంప్ ప్రతిపాదించిన ప్రతిష్టాత్మకంగా వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఎట్టకేలకు సెనేట్లో మోక్షం లభించింది. గంటల తర్వాత జరిగిన చర్చ తర్వాత మొదలైన ఓటింగ్లో ఎట్టకేలకు బిల్లు మొద అమెరికా సెనేట్ ఆమోదం ముద్ర వేసింది. తొలుత బిల్లుకు అనుకూలంగా యాభై మంది, వ్యతిరేకంగా యాభై మంది ఓట్లు పడ్డాయి. దీంతో టై బ్రేక్ అయింది. బిల్లుకు అనుకూలంగా దేశ ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఓటు వేయడంతో యాభై ఒకటి యాభై మధ్య అత్యంత స్వల్ప మెజారిటీతో బిల్లు నెగ్గింది. దీంతో ట్రంప్ పంతం నెగ్గినట్లయింది. పన్ను విరామం, వ్యయం కోతలతో పాటు అమెరికా నుంచి అక్రమ వలసదారులు వెనక్కి పంపే కార్యక్రమానికి నిధులు కేటాయించడానికి కూడా అధ్యక్షుడు ట్రంప్ ఈ వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లును ప్రవేశించడం తెలిసిందే. అయితే ఈ బిల్లును సొంత రిపబ్లికన్ పార్టీలోని ముగ్గురు సెనేటర్లు వ్యతిరేకించడం గమనార్హం.
విపక్ష డెమోక్రాట్ పార్టీ సెనేటర్లతో పాటు రిపబ్లి రిపబ్లికన్ సెనేటర్లు Thom Tillis North Carolina, Susan Collins Maine, Rand Paul కెంటకీలు ఈ బిల్లును వ్యతిరేకించారు. సెనెట్లో ఆమోదం పొందిన ఈ బిల్లును ఎప్పుడు ప్రతినిధి సభకు ఆమోదం కోసం పంపిస్తారన్నమాట. ఈ విధంగా మస్క్ను ట్రంప్కు వార్నింగ్ కూడా ఇచ్చారన్నమాట. ఈ విధంగా ఈ బిల్లుపై జరిగిన బో గందరగోళం ఇది అమెరికాకి కొంతవరకు న్యాయమా నష్టం అన్నది భవిష్యత్తులో తెలుస్తుంది అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.